అవన్నీ కూడా వ్యర్థమే. కనుక మనం అందరము కూడా ఆత్మను సంపాదించుకున్న వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి బయలుపరుస్తూ ఉంటున్నది. అపొస్తలుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయము చూడండి. మూడవ అధ్యాయము ఐదవ వచనం.
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
ఆ, ఆ, ఆ.
అంతటా పేతురు, వెండి బంగారములు
అంతటా పేతురు, వెండి బంగారములు మా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను అంటున్నాడు.
నాకు కలిగినది నీకిచ్చుచున్నాను.
ఏమి కలిగి ఉందనేది నోబడి నోస్. ఇక్కడ ఏమి కలిగి ఉన్నాడనేది ఎవరికీ కూడా తెలియదు. కానీ ఆ భిక్షగాడు పేతురు వైపు తేరు చూస్తూ ఉంటున్నప్పుడు పేతురు ఆత్మను పొందుకున్నాడటువంటి సత్యము పేతురుకు మాత్రమే తెలుసు తప్ప అక్కడ కూర్చున్నటువంటి ఆ భిక్షవాడికి తెలియదు, ఆయనకు తెలియదు. కానీ పరిశుద్ధాత్మ పేతురుని ఆవరిస్తూ ఉంటున్నది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క సాన్నిధ్యంలో ఉన్నప్పుడు, ప్రభువుతో సహవాసము చేసినప్పుడు నామకార్థపు మానవుడుగానే పేతురు ఉన్నాడు తప్ప ఆత్మను పొందుకున్నవాడుగా లేడు. యేసయ్య ఎప్పుడైతే పేతురు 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 నీవు ముమ్మారు నన్ను గూర్చి చెప్పుతావు, నేను నువ్వెవరవో తెలియవు అన్నప్పుడు, కోడి కూస్తుందన్నప్పుడు యేసయ్యను పేతురు గ్రహించినటువంటి విషయము యేసయ్య గుర్తు చేసినప్పుడు గుండెలు బాదుకొని రోదిస్తూ ఉంటున్నాడు. ఏమండి, గుండెలు ఏ విధంగా బాదుకుంటున్నాడు? పశ్చాత్తాపము కలిగిన మనస్సుతో, విరిగి నలిగిన మనస్సుతో దేవునికి ఇష్టమైనటువంటి జీవితమును కలిగి ఉన్నవాడుగా పేతురు అభిషేకమును పొందుకున్నాడు కనుక ఆ అభిషేకమే ఈ రోజుని భిక్షగాడికి, అక్కడ కాలు చేతులు లేకుండా కూర్చున్నటువంటి వాడైనటువంటి వాడికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా పేతురు నోట నుండి వచ్చినప్పుడు, నువ్వు లేచి నీ పరుపు ఎత్తుకుని వెళ్ళమన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి వాడు ఏమయ్యాడండి? దిగ్గున లేచి తన పరుపు ఎత్తుకొని వెళ్ళాడు. అది పరిశుద్ధాత్మ అనుభవము పేతురులో ఉంది ఈ రోజుని. ఆ అనుభవము నీకు నాకు కూడా దేవుడు సమానముగా పంచిపెట్టడానికి చూస్తూ ఉంటున్నాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన అన్యాయస్తుడు కాదండి. ఆయన అందరినీ కూడా సమానంగానే ప్రేమిస్తున్నాడండి. కానీ ఆయన ప్రేమను మనం ఎంతవరకు పంచుకుంటున్నామంటే ఆ తలాంతులు కలిగిన వారికే ప్రభు యొక్క ప్రేమ తెలుసు తప్ప తలాంతులు లేక లోకం వైపు చూస్తున్న వారికి ఆ ప్రేమ యొక్క లోతు ఎంతో, వెడల్పు ఎంతో ఏది కూడా తెలియనే.
తెలియదు. కనుకనే ఈ రోజున కూడా ఆ ఏముందండి, ప్రతి వారము కూడా మేము ఆరాధనకు వెళ్తున్నామండి, అదేవిధంగా ఈ రోజున కూడా మేము ఆరాధనకి వచ్చాము. ఇంతే కదా మనం చెప్పుకునేది. నథింగ్ ఇన్ న్యూ, క్రొత్త అంటూ ఏమీ లేదు. ప్రతి వారము జరుగుతున్నదే ఈ వారము కూడా జరుగుతూ ఉంటుంది. ఇంతే మన బ్రతుకుల్లో ఉన్నది. కారణం ఏంటో తెలుసా? పరిశుద్ధాత్మ అనుభవం మనం ఇంతవరకు పొందలేదు కనుక, పరిశుద్ధాత్మ శక్తిని మనం ఇంతవరకు మనము ఆహ్వానించలేదు కనుక, పరిశుద్ధాత్మలో ఉన్నటువంటి ఆ యొక్క మృదుత్వాన్ని, ఆ లోతైన అనుభవమును మన జీవితంలో మనం ఎప్పుడు పొందుకుంటామని మన వంక ఆయన కన్నులు లోకమంతటా కూడా సంచారం చేస్తూ ఉంటున్నాడు. ఆయన అక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు అనడానికి లేదు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఆయన నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ఆయన ఏం చేస్తాడు? ఉంటాను అంటున్నాడు. ఆయన ఉంటానంటున్నాడు అండి. మనందరినీ కూడా ఆయన సర్వసత్యంలోనికి నడిపించడం కోసమే తన యొక్క భక్తులను పంపించి ఉన్నాడు. అటువంటి భక్త జనాంగముతో మనము సహవాసము చేసినప్పుడు ఆ సహవాసములో ఒకరిని చూసి ఒకరు నేర్చుకునేటువంటి స్థితి కలుగుతూ ఉంటుంది. రాత్రి సంపూర్ణ రాత్రి ఆరాధనలో ఒక అంశం మీద మాట్లాడడం జరిగింది. మాట్లాడుతున్నప్పుడు భక్తులైన వారు, ప్రవక్తలైనటువంటి వారు సత్యము పలుకుతూ ఉంటే ప్రవక్తలను తీసుకుని వెళ్ళి చెరసాలలో వేయించి కందకములలో పడవేసి వారిని చిత్రహింసలు చేసి, దేవుడు నీతో ఈ విధంగా చెప్పాడా, నీవు నీ మాటగా చెప్తున్నావు తప్ప దేవుడి మాటగా నీవు చెప్పడం లేదనేటువంటి మాటను యిర్మీయాతో ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారు వాదించినట్లుగా మనం యిర్మీయా గ్రంథంలో రాత్రి నేర్చుకుని ఉన్నాం. ఆ యిర్మీయా లిఖించినటువంటి గ్రంథమే మరొక గ్రంథం ఉంది. ఆ గ్రంథం పేరు ఏంటి? ఎవరు చెప్పారు? కాపీ రైటర్స్ అందరూ కూడా ఏమండి, ప్రక్క వారిని చూసి పరీక్ష పేపరు చూసి రాసేస్తారు తప్ప.